నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీ సమస్య ఏంటి? ఇక్కడికి ఎందుకు వచ్చారు ప్రజా దర్బార్కి?
మేడం, మా సమస్య చెప్పాలంటే అసలు ఏ విధంగా చెప్పాలని అర్థం అవ్వట్లేదు. మా సమస్య శ్మశాన వాటిక. గత పదేళ్ల పాలనలో ఒక శ్మశాన వాటిక కోసము కమిటీ వేసుకొని పోరాటం చేస్తున్న దుస్థితి మాది. నిన్న మొన్నటి దాకా బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని అన్నారు. మరి బంగారు తెలంగాణలో ఊరూరా వైకుంఠ ధామాలని అన్నారు కదా, మరి ఆ వైకుంఠ ధామాల అభివృద్ధికి ఎందుకు చేయట్లేదో మరి గత ప్రభుత్వము చేయలేని పక్షాన మరి ఇప్పుడున్న ప్రజా ప్రభుత్వానికి ఓ మెమోరాండం ఇవ్వడం జరిగింది మేడం. దానికోసమై మేము వచ్చాం.
ఇప్పుడే వచ్చారండి? ఇంతకు ముందు కూడా మీరు రావడం జరిగిందా?
ఇంత ముందుకు కనీసం గేట్ లోపలికి రానిచ్చే దాఖలాలు లేవు కదా.
పరిస్థితి లేదు. అవును.
మరి ఇప్పుడు ప్రజాపాలనలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చాడు కాబట్టి మా యొక్క మా సమస్యని మరి వారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మరి అలా ప్రజా దర్బార్లో వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళి ఇది ఇచ్చారు కదండి, ఏమన్నారు వాళ్ళు? ఎలా రిసీవ్ చేసుకున్నారు?
మేడం, వాళ్ళైతే మరి అధికారులు అక్కడ కూర్చొని మా యొక్క సమస్య రిప్రజెంటేషన్ తీసుకున్నారు. ఈ యొక్క మా సమస్య మేడ్చల్ మల్కాజిగిరి కిందికి వస్తుంది. మరి సంబంధిత అధికారులకు అంటే జిల్లా కలెక్టర్ గారికి అది ఫార్వర్డ్ చేస్తా అని చెప్పారు. వాళ్ళే మళ్ళీ మా ఫోన్కి మెసేజ్ వస్తుంది. సో దాని ద్వారానే మీకు అక్నాలజ్మెంట్ ఉంటుంది. మీ సమస్య పరిష్కారం కూడా ఉన్నతాధికారులు కూడా సమీక్షించి దీనికి తగు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
అంటే ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమన్నా వస్తుంది ఇంత టైంలో అన్నట్టు ఏమన్నా చెప్పారండి?
మేడం, ఇంత టైం అని నేను చెప్పలేదు. ఖచ్చితంగా మీకు ఫోన్ వస్తుంది, మీకు అదే అక్నాలజ్మెంట్ కింద అని చెప్పేసి అయితే మరి అధికారులు చెప్తున్నారు.
మరి మీకేమనిపిస్తుంది అండి? ఇప్పుడైనా మీకు న్యాయం జరుగుద్ది, అభివృద్ధి జరుగుద్ది అన్నట్టు ఏమన్నా అనిపిస్తుందా?
మేడం, పరిపాలనలో కొంచెం మార్పు వచ్చే విధంగా మరి అధికారులు పనిచేస్తున్నారు. గతంలో ఎన్నో చోట్ల ప్రజావాణిలు కూడా నిర్వహించారు, కానీ ఒక్క లెటర్ కూడా తీసుకున్న పరిష్కారం చేయలే. మరి ఇప్పుడు మరి తీసుకుంటున్నారు కాబట్టి పరిష్కారం నూటికి నూరు శాతం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
అమ్మ నమస్తే, అసలు మీ సమస్య ఏంటి?
నా సమస్య భూమిది మేడం. ధరణిలో వచ్చినప్పుడు కేసీఆర్ దొంగపట వాళ్ళు చేపించుకురు. నేను కౌలు కానీ ఇచ్చేస్తే వాళ్ళు మాకు తెలియకుండా దొంగపట చేపించుకురు. అయితే మా మరిది అమ్మేసిండు, నా భూమి కూడా కబ్జా చేసిర్రు మేడం.
మరి అప్పటి నుంచి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న ఎవరికైనా చెప్పడం కానివ్వండి, పెద్దవాళ్ళకి చెప్పారా?
మా పెద్ద పెద్దవాళ్ళకి చెప్పేసినాం కానీ పోలీస్ కంప్లైంట్ ఇయ్యలే మేడం. ఎందుకంటే పోలీస్ వాళ్ళ మీద నమ్మకం లేదు, బీదోళ్ళకి అనేది న్యాయం చెయ్యరు కదా మేడం. అట్లా అనేసి ఎవరికి చెప్పలే నేను.
అయితే ఇప్పుడు మరి కొత్త ప్రభుత్వం వచ్చాక మీ సమస్యల్ని మొత్తం ఆయన ముందుకు చేరేలా ఒక ప్రజావాణి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎలా అనిపిస్తుంది మీకు? వెళ్ళి మీ సమస్యని చెప్పారా వాళ్ళకి?
చెప్పేసిన మేడం, చెప్పిన చేస్తాం మామ, మీకు తప్పకుండా కలెక్టర్ నుంచి ఆర్డర్ వస్తుంది, చెప్తాంలే అని చెప్పేసిర్రు మేడం.
ఏమన్నారండి?
చేయాలని కోరుకుంటున్నా మేడం. నాకు చిన్న చిన్న పిల్లలు ఉండరు, మా ఆయనకి ఇద్దరు భార్యలం. అయితే మా వాళ్ళు పాలోళ్ళు చేసిన పనికి నేను నాలుగు సంవత్సరాల నుంచి కేసీఆర్ ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నా మేడం, ఎవరు పట్టించుకోవడం లేదు. బీదోళ్ళు అంటే అంత చులకరగా చూస్తారు మేడం. నాకు న్యాయం చేయాలి అంతే.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి మీ సమస్యని చెప్పడం జరిగింది, మరి ఇక్కడ న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా మీకు?
న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది మేడం. మనకు చూస్తే తెలుస్తుంది, ఒక పది రోజుల మీకు వచ్చేస్తుంది అమ్మా అని అన్నాడు. మనకు చూస్తే తెలుస్తుంది మేడం.
ఓకే అండి, thank you. Hi అండి, నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ సమస్య ఏంటి? మీరు ప్రజావాణికి ఎందుకు వచ్చారు?
మేడం నా పేరు భానుత్ సామ్రాట్ మేడం. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో టైపిస్ట్గా కంప్యూటర్ ఆపరేటర్ అవుట్సోర్సింగ్ కింద చేస్తున్నా మేడం. నేను ఒక అర్ఫన్ని మేడం. అమ్మ నాన్న లేని కాబట్టి నాకు ఆ టైపిస్ట్ ఉద్యోగం ఇచ్చారు మేడం అవుట్సోర్సింగ్ కింద. అయితే మాకు జీతం మూడు నెలలకు ఒకసారి వస్తుంది మేడం. ప్రతి నెల ఇంత కూడబెట్టుకొని ఒక ప్రాపర్టీ కొందామని వెళ్ళాను మేడం. అతనికి నేను ఐదు లక్షలు ఇచ్చాను మేడం. ఐదు లక్షలు ఇచ్చే ఇస్తే ఆయన నా దగ్గర డాక్యుమెంట్స్ ఉండగానే వేరే వాళ్ళకు జాయింట్ సబ్ రిజిస్ట్రార్ పైసలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేశారు మేడం.
మీ దగ్గర ఆల్రెడీ డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం, కోర్టు కోర్టులో ఉన్నాయి మేడం డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టులో ఉన్నాయి మేడం. అయితే ఆ జాయింట్ సబ్ రిజిస్ట్రార్ వచ్చేసి ఆయన పైసలు తీసుకొని బ్రోకర్ ద్వారా వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేశాను మేడం. సరే అయిపోయిందని జాయింట్ సబ్ రిజిస్ట్రార్ని కూడా నేను పార్టీ చేశాను మేడం. పార్టీ చేసిన తర్వాత హౌస్ నెంబర్ చేంజ్ చేయాలి మేడం కమిషనర్ దగ్గర. అయితే సార్ ఇది కోర్టు కేసులో ఉంది, మీరు హౌస్ నెంబర్ ఎవరైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ ముందు మీరు వాళ్ళ పేరు మీద హౌస్ నెంబర్ చేయకండి, మీకు దండం పెడతాను, నాకు ఎవరు ఇద్దరు కూతుర్లు సార్ అంటే సరే అమ్మ నీ కోర్టు కాపీలు ఇమ్మంటే ఇచ్చారు మేడం. వాళ్ళు కూడా నోటీస్ పంపించారు. నోటీస్ పంపి దానికి కోర్టుకు సబ్మిట్ చేశాను, కాపీలు అయిపోయింది మేడం. తర్వాత సార్ కూడా వినతి సమరితే బాబు సివిల్ కోర్టులో అయితే నేను కాను, హైకోర్టులో కేసు వేస్తేనే మీది హోల్డ్లో పెట్టడం జరుగుతుందని అంటే హైకోర్టులో కూడా నేను పిటిషన్ వేశాను మేడం. కేసు నెంబర్లు కూడా ఉన్నాయి మేడం. ఇస్తే ఆ డిప్యూటీ కమిషనర్ హోల్డ్లో పెట్టారు మేడం. ఇప్పుడు కొత్తగా డిప్యూటీ కమిషనర్ వచ్చారు మేడం, వరంగల్ జిల్లా కాజీపేట సర్కిల్ టూకు రవీందర్ సార్ అనే డిప్యూటీ కమిషనర్ ఆయన వైపే వత్తాసు పలుకుతున్నాడు. ఆయన పొలిటికల్ ద్వారా ప్రెజర్ చేసి ఆ సార్కు పైసలు ఇచ్చి బాబు నీకు ఇదేం చెల్లదు అని నేను ఇప్పుడు హోల్డ్ నుంచి బయటికి తీస్తా అని మళ్ళీ ఫైల్ ఏమో బయటికి తీసి రీవెరిఫికేషన్కు పంపించారు మేడం. నాకు న్యాయం జరగాలని నేను Praja Darbar గౌరవనీయుల
ఇప్పుడు ఇక్కడికి లోపలికి వెళ్ళి మీ సమస్యని చెప్పారండి వాళ్ళు ఏమన్నారు?
చెప్పాను మేడం. ఏమంటే నేను ఇప్పుడు కలెక్టర్కును జాయింట్ కలెక్టర్కు ప్లస్ డిప్యూటీ కమిషనర్కు రాస్తానంటే, సార్ రాయ రాయడం కాదు సార్, నాకు ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి, నేను నేను కూడా ఒక ఎంప్లాయీని, నాకు ఇది కావాలి, నేను ఒక ఆర్ఫన్ కిందకు వచ్చాను అని అంటే, ఇది సమస్యకు మరి నాకు రిసీవ్డ్ ఇస్తారంటే వన్ ఓ క్లాక్ వరకు మీకు మెసేజ్ వస్తుంది, మీ సంబంధిత కలెక్టర్కు కమిషనర్కు పంపిస్తామని అన్నారు మేడం. కానీ నాకు న్యాయం చేయగలరని నేను మీడియా తరఫున మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
ఓకే,
నాలుగు సంవత్సరాలు అయింది మేడం ఇది. అది
ఎలాగైనా సరే మీకు తప్పకుండా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
న్యాయం జరగాలి Madam.
Thank you.
Thank you.
Hi అండి, నమస్తే.
నమస్కారం అండి. నమస్కారం.
మీ సమస్య ఏంటండి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మంత్ మంత్ పెద్దపల్లి డిస్టిక్ రామగిరి మండలం పండూరు గ్రామం నుంచి వచ్చాము. నాకు ల్యాండ్ ఇష్యూ ఉన్నది, అందుకోసం ఇక్కడికి వచ్చాను. Praja Darbarలో దరఖాస్తు చేయడానికి వచ్చాను ఇక్కడికి.
ఏమన్నారండి లోపలికి వెళ్ళి మీ సమస్యని చెప్పారా?
చెప్పాను, దరఖాస్తు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మీకు సమస్యకు మేము ముఖ్యమంత్రి గారికి పంపిస్తాము, పంపించినాక మీ సమస్య తీస్తామని చెప్పారు లోపల.
ఓకే.
మాది యాక్చువల్ ల్యాండ్ ఏంటంటే మాది మా మా నాన్నది పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల మూడు వరకు మా నాన్న పేరు ఉన్నది మొత్తం పహానీలో. రెండు వేల మూడు మూడో సంవత్సరం నుంచి మా పాలోళ్ళు అంటారు మా యాదవ్స్ ఉడతలచ్చ అతని పేరు అది ఇల్లీగల్గా అతను పేరు ఎక్కించుకున్నాడు. మేము ఆల్రెడీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాము. ఎంఆర్ఓను Peddapalli collectorate already three four time representative కూడా ఇచ్చాము. అలాంటి ఎలాంటి సమస్య కూడా తీరలేదు. డైరెక్ట్ హైకోర్టుకు ఆశ్రయించాను నేను. హైకోర్టు కూడా ఆర్డర్ వచ్చింది. హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా నాకు వాళ్ళు ఎలాంటి ఏం రెస్పాన్స్ లేదు. ఎంఆర్ఓ అప్పటి రెండు వేల రెండు వేల రెండు వేల సంవత్సరంలో అప్పటి ఎంఆర్ఓ ఉండే పుష్పలత, అతను ఆమె ఏం చేసిందంటే ఇతడు ఉడతల ఉడతలచ్చే పేరుని అక్రమంగా ధరణి పోర్టల్లో నమోదు చేసింది.
అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదిలాబాద్ జిల్లా మేడం.
ఏంటి మీ సమస్య ఏంటి?
భూ సమస్య మా తాత ముత్తాత నుంచి వస్తుంది. కొందరు ఆక్రమించుకున్నారు, ఫారెస్ట్ వాళ్ళు కానివ్వండి, మొత్తం ల్యాండ్ ఆక్రమించుకున్నాడు. మా తాత మా నాన్న పేరు మీద నాలుగు ఎకరాల భూమి ఉంది. మా నాన్న ఎక్స్పైర్డ్ అయ్యిండు. పట్ట చేయమంటే పట్ట చేయడం లేదు ఎంఆర్ఓ గారు. దాని ఆ సమస్య మీద వచ్చిన, ఇక్కడ భరోసా ఉంది కాబట్టి వచ్చిన మేడం.
ఏమన్నారండి లోపల మీరు వెళ్ళి చెప్పారా మీ సమస్య?
మీ పని అయి మా సమస్య చెప్పాము, మీ పని అయిపోతుంది, మీకు మెసేజ్ పంపిస్తాము, మీ పని అవుతుంది, మీకు వచ్చే అవసరం లేదు, పని చేసేస్తామని అన్నారు మేడం.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి మీకు?
ఓకే, ఇది మంచి ప పరిపాలన మంచి అనిపిస్తుంది.
తప్పకుండా న్యాయం జరుగుతుంది.
ఇన్ని రోజులు లేకుండా పరిపాలన ఇప్పుడు మంచి పరిపాలన మంచి అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో తిరిగినాము, ఏజెన్సీ ఐటీడీఏ ఉట్నూరు పిఓకు చాలాసార్లు చెప్పినాము, అయినా మా సమస్య కాదు ఎక్కడైనా అవుతుంది అన్నట్టు మేము ఒక ఆశతో వచ్చినాము, కావాలని అనుకుంటున్నాం మేడం.
Thank you అండి.